వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసు తన కేసు తను తప్పించుకోవాలని తన జబ్బు చేసినప్పుడు కూడా నాకేం తెలియదు అని చెప్పి తప్పించుకోవాలని చూస్తారు మరి నువ్వెందుకు ఉంటా తిరుగుతున్నావు బ్లాక్ మెయిల్ చేస్తున్నావా లేదా నీకు ఇస్తాను ప్యాకేజ్ చేయలేదా లేదా నీకు ఇంకేమైనా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది నా మిత్రులు కానీ నన్ను పరోక్షంగా వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నారు నిజమే నేను కూడా బుద్ధి గడ్డిని ఐదు కోట్లకు యాభై లక్షల చొప్పున కమిషన్ ఇస్తా అని చెప్పి పోయిన నేను అదే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఈడి కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాలు విసురుతున్నా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు యాభై లక్షలు ఇస్తా అని చెప్పి మాటిచ్చి నమ్మిచ్చి మోసం చేసి నువ్వు అరెస్ట్ అయిన తర్వాత నీ భార్యతో బోల్ చే గీతారెడ్డితో మొత్తం తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మెడే మనెస్ చేస్తే చంద్రబాబు రేవంత్ బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరణ నోటు రెడీ చేసి పెట్టుకున్నట్ట ఒకవేళ పార్టీ నుంచి బహిష్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తుకు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ కోటల్లోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి కొత్త ఆయన సెలెండర్ అని చెప్పి గీత గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారు సత్యమణి తోటి గీతారెడ్డి తోటి